పైకి లేపండి, పైకి లేపండి. గట్టిగా గట్టిగా.
అన్న అన్న దూరంగా అంటుకుంటుంది.
Okay uncle. Daddy
ఇది ఇది కట్ట బాబు.
ఎంత కాస్ట్ అంత అంత కాస్ట్ పడుతుంది. ఉన్నపోద్దాం అది వాము.
చూసుకో, దాని దగ్గర పోకుండా.
ఏయ్ బక్క చిక్కిన ప్రాణి. కృష్ణ గారు చాలు పట్టుకోండి.
అంటే అప్పటికి
పట్టు.
అవునా, ఇంకోటి పైకి లేపండి, పైకి లేపండి.
అలా అవుతుంది.
మా అందులో పిండి కలుపుతున్నాడు, ఎందుకు నాకు అర్థం కావట్లేదు.
దా ఇందులో కొద్దిగా ఉప్పు వేసినాడు ఇప్పటిదాకా. దా, చాలు.
కానీ అందులో పిండి ఎందుకు వేసినట్టు?
ఏదో ఎంత
సరే పంపించు. ఆపు ఆపు. రైట్.
ఎన్ని వస్తాయి అన్న చపాతీలు? Phulkas, not chapatis. You're getting chapatis, not phulkas. Minimum వస్తాయి మనిషికి పది.
అన్న ఒకసారి సాయి గారు వంట తినాలని ఉంది అన్న.
నేను కుమ్మేస్తాను.
అందరికి సాయి గారు భోజనం మంచిగున్నా బాగలేకున్నా
మొత్తం మీదంతా సాయంకులు చేసిన చెప్దాం అనుకున్నారు, కానీ నేను చెప్పలేకపోతున్నారు.
ఒకరోజు నువ్వు rest.
Bro, do you want any share from my side, Rajesh bro?
Yeah వచ్చి కొద్ది కలపండి, వీడియోలో పడతారు, పడండి.
బబ్లు అంకుల్ మాత్రం అక్కడ కూర్చున్నారు, పడుతున్నారు ఆల్రెడీ.
What I'm asking?
ఇక్కడ అక్కడ చాలా కష్టపడి అంకులు, బబ్లు అంకులు గేమ్ ఆడుతున్నారు.
ఏ ఎంత ఒక వెయ్యి రూపాయలు కొట్టమన్నా మనిషి? వెయ్యి కొట్టమన్నా మనీష్ అండి.
చూడండి ఫ్రెండ్స్, ఇవాళ సరదాగా మంచి వర్షం పడుతుంది. మంచి అద్భుతమైన వాతావరణంలో ఎంజాయ్ చేయడం కోసం మళ్ళీ ఇదే టీం. ఈ వీక్లో నాకు తెలిసి థర్డ్ ట్రిప్ అనుకుంటా. అదిగోండి సర్వేష్ గారు హాయ్ చెప్తున్నారు, మన సర్వేష్ అన్నయ్య.
ఇది ఈ వీక్లో ఫస్ట్ ఫస్ట్ అంకుల్
రాజేష్ అన్నయ్య చేతిలో మరోసారి మనం అద్భుతమైన వంట తినబోతున్నాం ఇప్పుడు.
అంకుల్ ఈ వీక్లో ఫస్ట్ అంకుల్ ఇది.
నో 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 నువ్వు రాలేదులే మాతోటి, మేము ఆల్రెడీ ఇది మాది థర్డ్
సాయి గారు బిజీ.
అది
trip.
Sai గారు వర్షం రాగానే నువ్వు ఎందుకు?
కాదు, ఈరోజు సండే, మళ్ళీ వీక్ restart అవుతుంది.
Okay, wait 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 ఇక్కడ కుక్క ఆతృతగా ఎదురు చూస్తుంది. మరి ఇటు ఒక మంచి అద్భుతమైన లొకేషన్లోకి వచ్చాం. ఇక్కడ ఇది రుద్రంపూర్ ఏరియాలోని గుండాల సాయమ్మ టెంపుల్ టెంపుల్ అంట. కానీ ఇక్కడ ఇది చాలా ప్లెజెంట్ ప్లేస్, చాలా ప్లెజెంట్ లొకేషన్ ఉంది. ఇక్కడ టెంపుల్ కూడా చాలా అద్భుతంగా ఒక మంచి పీస్ఫుల్ వాతావరణంలో టెంపుల్ ఇక్కడ నిర్మాణమైంది. ఇక్కడ అమ్మవారు కొలువై ఉన్నారు. ఇక్కడ చాలా మంచిగా చాలా అద్భుతమైన వాతావరణం. హిల్ స్టే ఇది ఆల్మోస్ట్ హిల్ స్టేషన్, ఇది హిల్ ఏరియా. ఇదంతా ఒక గుట్ట మీద ఈ ఈ యొక్క ప్రాంతం ఏర్పడింది. ఇక్కడ గుండాల సాయమ్మ టెంపుల్ మంచి దర్శనం కలిగింది. అదేవిధంగా ఇక్కడ ఫ్రెండ్స్ తోటి సింగిల్ రోడ్, ఈ వన్ వే రోడ్లో మేము టూ వీలర్స్ మీద ప్రయాణం చేసి ఇక్కడ దాకా వచ్చాము. చాలా చక్కగా గుట్టల మధ్య, చాలా పెద్ద గుట్టల మధ్య ఈ యొక్క ప్రోగ్రాం మంచి అనుభూతిని ఇస్తుంది. ఈ వీక్లో ఇది ఒక మళ్ళా మంచి మాకు మరో ప్రోగ్రాం కాబట్టి కొంచెం థ్రిల్లింగ్గానే ఉంది. మళ్ళీ ఇలాంటి రోజులు ఎప్పుడు వస్తాయో ఏంటో తెలియదు, కానీ ఫ్రెండ్స్ తోటి అయితే ఇలా ఒక ఒక చెట్టుని నీడగా చేసుకొని, ఒక చెట్టుని ఒక గూడుగా చేసుకొని ఈ యొక్క మా షెల్టర్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇక్కడ ఇక్కడ ఈ టెం ఇక్కడ ఈ టెంపుల్ ఆపోజిట్లోనే ఒక పెద్ద గుట్ట, చుట్టూ ఇక్కడ ఉన్న చుట్టూ గుట్ట ప్రాంతాలే ఇవన్నీ కూడా హిల్ హిల్సే ఉన్నాయి. ఈ చుట్టూ దట్టమైన ఇదిగోండి లోయ, చాలా పెద్ద లోయ ఇది. పెద్ద పెద్ద చెట్ల చెట్లు ఉన్నాయి లోయలో, చాలా పెద్ద పొడవాటి చెట్లు, చాలా పెద్ద గుట్టలు ఇవి. సో ఇక్కడ ఒక గుబురుగా ఉన్న ఒక చెట్టు కింద షెల్టర్ ఏర్పాటు చేసుకొని ఇక్కడే వంటలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ప్లాన్ అంతా this this all credit goes to మన నాయని రాజేష్ గారు.
ఎన్నిసార్లు చెప్తారండి నాయన రాజేష్ నాయన రాజేష్, ఎవరు లేరు ఇక మరి.
దీన్ని మొత్తం రాజేష్ గారు ఈ యొక్క ఈ స్పాట్ని క్రియేట్ చేసింది రాజేష్ గారే.
ఎప్పుడు చూసినా రాజేష్ రాజేష్ ఒకటే భజన చేస్తారు.
ఈ క్రెడిట్ ఈ క్రెడిట్ మాత్రం ఎవరేం చెప్పినా రాజేష్ గారికే దక్కుతుంది.
కనీసం నా ముఖం చూపించాలి ఇంతవరకు. ఎడిటింగ్ చేయాల్సింది నేను.
చూడండి ఆయన ఎలా ఏడుస్తున్నాడో. కళ్ళు తుడుచుకోండి సాయి గారు, కళ్ళు తుడుచుకోండి, ముఖం ఎర్రగా అయింది మీరు అలిగి. రాజేష్ గారు ఇంత కష్టపడి వంట చేసి పెడుతుంటే అయినా కూడా సాయి గారు ఏడవడం సమంజసం కాదు.
వేయడం కూడా నీ మీద పోసుకొని నా మీద పోసి
చూడండి ఆయన చాలా ఇబ్బంది పెడుతున్నారు. ఆయనే వంట చేస్తున్నారు. ఇప్పుడు ఏదో కల్ ఇప్పుడు నేనేదో అంటున్నానని ఆయన ఏదో కలుపుతున్నట్టు బిల్డప్ ఇస్తున్నాడు.
నా అంతే నేనే కలుపుతాను.
అడగను కూడా అడగలే ఆయన. ఇగో ఇట్లా పిడికిల్లో పట్టుకొని ఇట్టు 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 ఇట్లా ఊపినట్టు అయిపోయింది అన్న.
ఉంటుంది అట్లే ఉంటుంది. అవును అవును
అదే శుభ్రత అంటే.
పక్క పెట్టి దీని మీద మూత పెట్టు.
ఇదిగోండి అంకుల్, ఇక్కడ పెట్టుకోండి
అక్కడ పెట్టుకోలేకపోతే
ఇప్పుడు నేను అన్న రికార్డ్ అయింది
అన్నది. అయింది అంకుల్,
కాలేదు.
అయింది అంకుల్. అంకుల్ అంకుల్ దాన్ని అట్లా వద్దొద్దు.
ఫాస్ట్ ఫాస్ట్ ఇట్లా ఇట్లా తిప్పు, పటాపటా అయిపోతూనే ఉండాలా.
అయిపోయింది, పుల్కా అయిపోయింది.
తిప్పండి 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 రివర్స్.
అర్థమైందా? వంటలు ఎవరు చేస్తారు ఇంట్లో?
చాలు.
బాలు ఆయన తీయమని చెప్పి నువ్వు నువ్వు కలుపు, నువ్వు కాల్చు.
ఏ నాకు వచ్చిన
బాలు.
తీసుకుతూనే ఉంటాడు.
ఏ అంకుల్ కారణం వచ్చు, ఎందుకంటే చేయి పెట్టండి అంటే వచ్చినట్టు అర్థం.
అదే చెయ్యి
అంకుల్ కొంచెం ఆగండి అంకుల్,
నీతో చేయమంటే.
చెయ్యి పెట్టారు, ఇట్లా తిప్పుతారు దాన్ని పై పైన.
అంటే మరీ అంత రాదు, నార్మల్గా వచ్చు.
నా పుల్కా అయినా అన్న రైస్ అవసరం
అవి చూడు ఆయన ఎట్లా
అంకుల్ వద్దు అంకుల్ ప్లీజ్,
లేదా?
ఇంకా అయినా చాలు.
అది కూడా ఓవర్ అయిపోయింది బాగానే.
తీసేసేయండి ఇక.
గుండాల సాయమ్మ టెంపుల్ దగ్గర ఉన్నాం. రుద్రంపూర్ నుంచి లోపలికి ఒక హిల్ స్టేషన్ లాగా ఇక్కడ ఉంది. సో చాలా మంచి వాతావరణంలో ఉన్న ఈ టెంపుల్కి ముందున్న ఒక చిన్న చెట్టుని బేస్ చేసుకుని అక్కడ మేము వంట చేసుకుంటున్నాం. ఇట్లాంటి ప్రకృతి పరవశం ప్రకృతి పరవశం ఉన్న ఇట్లాంటి ప్రదేశాల్లో మనం ఏదైనా వండుకొని తిన్నా మనకు బాగా వంట పట్ట వంట పడుతుందని పెద్దలు చెప్పిన పరిస్థితి. సో మనం ఇట్లాంటి ఇట్లాంటి మంచి మంచి కార్యక్రమాలు ఫ్యామిలీతో ఫ్రెండ్స్తో తరచూ చేస్తూ ఉంటే ఖచ్చితంగా మనం ఆరోగ్యంగా వందకి నూట యాభై సంవత్సరాలు హ్యాపీగా బతుకుతామని చెప్పి మా తాతలు చెప్పిన గుర్తు నాకు ఇప్పుడు రాజేష్ గారు మళ్ళీ చెప్పడంతో గుర్తొచ్చింది. అటు పక్కన మీరు చూడొచ్చు కంప్లీట్ లోయ అండి అది. మీరు కంప్లీట్ లోయ ఓ గుట్ట మీద మనం ఉన్నాం. అక్కడ మీరు చూడొచ్చు ఈ గుట్టని మించిన గుట్ట ఎదురుగుండా కనిపిస్తూ ఉంది. ఆ చూసారా, ఇంకా పైన దీన్ని మించిన గుట్ట ఉంది. సో ఆ గుట్టకు కూడా వెళ్ళే దారి అక్కడెక్కడో దూరంగా కనిపిస్తోంది. సో దట్టమైన అటవీ ప్రాంతం ఇది, అద్భుతమైన అటవీ ప్రాంతం. చూడండి ఆ మొక్కలు, ఆ పచ్చదనం, ఆ మొక్కల మీద వాన పడటం, ఆ వాన ఆ వాన చినుకులు అలా రాలటం అద్భుతంగా ఉంది కదా. So this is what life అంటే. మనకి nature ఇచ్చిన గిఫ్ట్ ఈ లైఫ్. ఈ లైఫ్ని ఇలా ఇలాగే ఎంజాయ్ చేయాలా. బట్ మనం రణగొణ ధ్వనుల మధ్య, కాలుష్యం మధ్య ఆరోగ్యాన్ని పూర్తిగా నాశనం చేసుకుంటూ బతుకుతున్నాం. సో ఇట్లాంటి వీడియోలు చేయడం ద్వారా మా ఉద్దేశం ఏంటంటే ప్రప మనుషులంతా ఖచ్చితంగా కొంత ఈ ప్రకృతి వైపు పయనించాలని చెప్పేసి చెప్పడమే మా ఉద్దేశం. సో ఈ వీడియోని మీరంతా ఎంకరేజ్ చేస్తారని, ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much. పుల్కాలు, ఒక చుక్క కూడా ఆయిల్ వాడిన పుల్కాలు,
వాటర్ వన్ వాటర్ తిన్నానా
పుల్కా అంటేనే ఆయిల్ వాడకపోతేనే పుల్కా.
ఎగ్ టమాటా, లివర్ ఫ్రై.
రండిగా
మాకు నాలుగు సీట్లు కూర్చోడానికి సిద్ధంగా ఉన్నాయి. ఇది చాలా చిన్న పోర్టబుల్ టేబుల్ ఇందాక మీరు చూసింది. సో ఇప్పుడు ఆ టేబుల్ మీద కూర్చొని మేము తినబోతున్నాం. శ్రీ సర్వేష్ గారు హెచ్డిఎఫ్సి బ్యాంక్లో పర్సనల్ లోన్ మేనేజర్గా ఉన్నారు. ఆయన కొత్తగూడెంలోని గణేష్ టెంపుల్ బ్రాంచ్తో పాటు విద్యానగర్ కాలనీ బ్రాంచ్లు చూస్తూ ఉంటారు. ఎవరికైనా పర్సనల్ లోన్స్ కావాలంటే సర్వేష్ గారిని సంప్రదించవచ్చు. నాయన రాజేష్ గారు వర్కర్స్ అని ఒక టూ వీలర్ సంస్థని
పోతుంది అది బాలాజీ
ఏం కాదు, ఏం కాదు,
కొత్తగూడెంలో ఓపెన్ చేశారు.
ఎంత పెట్టు
అక్కడ ప్రకృతి హితమైన బ్యాటరీ వెహికల్స్ని ఆయన అమ్ముతున్నారు.
పోతుంది.
సో బ్యాటరీ వెహికల్స్ సేల్స్ చేస్తున్న రాజేష్ గారిని మీరు సంప్రదించాలంటే కొత్తగూడెం పోస్ట్ ఆఫీస్ సెంటర్లోని పెట్రోల్
గంటలు
నువ్వు దూరం జరగాలి ఇంకా మంచిగా నీకు సెట్ కావడానికి.
బంక్ వెనుకున్న వర్కర్స్ మోటార్స్కి వెళ్ళండి.
ఏ బరాబరే,
వీటి ధర వచ్చి అరవై ఏడు వేల నుంచి స్టార్ట్ అవుతుందంటే. చూడండి బండి అద్భుతంగా ఉంది. ఎటువంటి పెట్రోల్ అవసరం లేదు, ఎటువంటి కాలుష్యాన్ని కలిగించదు. ఇట్లాంటి వెహికల్స్ మీకు కావాలంటే ఖచ్చితంగా కొత్తగూడెం పోస్ట్ ఆఫీస్ సెంటర్లో ఉన్న వర్కర్స్ మోటార్స్కి రండి. పెట్రోల్ బంక్ వెనకాల ఉంది. శ్రీ రాజేష్ గారిని సంప్రదించండి. సో పక్కన కూర్చుంది రాజేష్ గారి పుత్రరత్నం బాబు బాలాజీ. లివర్ ఫ్రై ఇంకా ఎగ్ బుర్జీ. ఇప్పుడు అన్న ఆ లివర్ ఫ్రైని కొంచెం తీసుకున్నారు, చపాతీ తుంచి ఇప్పుడు దాన్ని తినబోతున్నారు. బాగుందా?
సూపర్గా ఉందండి.
సో అలా ఇలాంటి ఫుడ్ని ఎంజాయ్ చేయాలంటే మన ముందు మన బ్యాచ్లో ఒక సూపర్ చెఫ్ ఉండాలి. So we fortunate to have this guy mister Rajesh గారు. సో అక్కడ రేష్వంత్ గారు కూడా చూడండి ఎంత ఇష్టంగా తింటున్నారు. ఇంకా నా వంతు
రెండు కాంబినేషన్
అది నా నా ప్లేట్ అక్కడ మీరు చూడొచ్చు. వావ్, ఎలా ఉన్నాయి రెండు కాంబినేషన్?
సూపర్.
ఊహ
సో మీరు దాబాల్లో అప్పుడు అప్పుడప్పుడు తింటుంటారుగా, ఆ స్థాయిలో ఉందా?
అంతకు మించింది.
వావ్.
ఇంతటి చక్కటి వాతావరణంలో ప్లెజెంట్గా ఉన్న ఈ ప్రకృతి, వర్షం, ఇంత మంచి వాతావరణంలో కూర్చొని ఇలా అవుట్డోర్ డిన్నర్ చేయడం, అవుట్డోర్ సారీ అవుట్డోర్ లంచ్ చేయడం, దట్ ఇలా పుల్కాలు ఓన్లీ విత్ గోధుమ పిండి. ఎవరైనా సరే గోధుమ పిండితో చేసిన స్వచ్ఛమైన పుల్కాలు తింటే చాలా అద్భుతంగా ఉంటాయి. మనం బేసిక్గా బయట దాబాలలో తింటూ ఉంటాం, అక్కడ మైదా పిండి కలుపుతారు, అలా తినకూడదు. ఇది స్వచ్ఛమైన పుల్కాలు.
ప్రాపర్గా నోట్లో పెట్టి చెప్తా.